హాయ్ ఫ్రెండ్స్, అందరికీను కోడిగుడ్ల ఉల్లికారం చేయడం ఎలానో తెలుసుకుందాము. ఈరోజు ఒక ప్లేట్ తీసుకొని ఉల్లిపాయ ఉల్లిపాయలు కొన్ని, వెల్లుల్లిపాయలు నాలుగు రెమ్మలు, కొంచెం కొబ్బరి, రెండు ఎండుమిరపకాయలు, అలానే రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. సన్నగా తరుక్కున్న తర్వాత పెనం ఒకటి పెట్టుకొని పొయ్యి పైన పెనం పెట్టి ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసి రెండు ఆవాల గింజలు అలా వేసుకొని తర్వాత కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్. ఆవాలు చిట్పట్లాడే వరకు వెయిట్ చేసి చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు రెమ్మలు వేసుకోండి ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ వెల్లుల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి ఇందాకనే, అవి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. కొంచెం బాగా రోస్ట్ అవ్వాలండి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని లైట్గా రోస్ట్ అవ్వాలి. అయ్యే వరకు కలిపుతూ ఉండండి మాడకుండా నీట్గా. దాంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. రెండు పచ్చిమిరపకాయలు అట్లా చీలి చీలికలు వేసేసుకొని వేసుకోండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకా రెండు వేసుకోవచ్చు, తక్కువగా తింటాం కాబట్టి అలా వేసుకున్నాను అనమాట రెండే. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది అయితే ఇంకొంచెం తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్ ఎక్కువ పడినా కూడా ఏం కాదనమాట, బాగుంటుంది. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు నీట్గా దోరగా వచ్చే వరకు వేయించుకోండి ఫ్రెండ్స్. బాగా కలిదిప్పుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ దోరగా వచ్చే వరకు ఆయిల్ సపరేట్ అవ్వే వరకు ఆనియన్స్ నుంచి కొంచెం బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. అంతకులోపు మనం ఇందాక చూపించాను కదా ఎండుమిరపకాయలు, కొబ్బరి అవంతా పొడి పౌడర్ చేసుకునేద్దాం, పేస్ట్ లాగా చేసుకునేద్దామండి. మిక్సీలో వేసుకునేసి పేస్ట్ చేసి పెట్టుకునేయాలి. దాంట్లోనే తగినంత ఉప్పు కూడా వేసుకునేసేయండి ఫ్రెండ్స్. పేస్ట్ చేసే దాంట్లోనే బాగుంటుంది. కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేయండి. స్కిప్ అయిపోయిందండి, పసుపు చూపించలేదు నేను, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. పసుపు కూడా వేసుకోండి మసాలా వేసేటప్పుడు దాంట్లోనే. అలాగా పేస్ట్ చేసుకునేసి నీట్గా తీసుకొని నీట్గా వేసుకోండి ఫ్రెండ్స్. బాగా ఇలా బాగా కలిపుకుంటే మంచి స్మెల్ వచ్చి దూర దూరగా అయ్యే వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు బాగా వేపుకోవాలి.
కోడిగుడ్లు ఉడికించి పెట్టుకున్నాం కదండి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గ్యాప్లో అది వేగే గ్యాప్లో కట్ చేసి పెట్టుకున్నామంటేనా ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. టెన్ మినిట్స్లో కల్లా చేసి పెట్టే తినే తినిపించేయచ్చు కూడా ఫ్రెండ్స్. మార్నింగ్ టైం పిల్లలకు బాక్స్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో అయితే చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోద్ది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో పెట్టండి, కామెంట్ బాక్స్లో కూడా పెట్టండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందనేసి. చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి, దూర దూరగా వచ్చింది, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యే వరకు దాన్ని కదిలించకూడదు ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దండి, అడుగంటుతుంది. అడుగంటకున్నా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మీరు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూస్తుంటే, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకో ఇంకా వీడియోస్ పెట్టేదానికి ముందుకు వస్తాను ఫ్రెండ్స్. చాలా వీడియోస్ వస్తాయి. మీరు చేసే లైక్ వల్ల, మీరు చేసే కామెంట్ వల్ల నేను ఇంకా వీడియోస్ చేసేదానికి ఉంటుంది ఫ్రెండ్స్. మోటివేట్ చేసినట్లు ఉంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయి ఇలా వేగిపోయే వరకు సిమ్లో పెట్టుకొని అలానే వేయించుకోవాలి ఫ్రెండ్స్. మూత అట్లా ఏం పెట్టకూడదు, ఇలానే పెట్టుకోవాలి. ఇట్లా తరిగి పెట్టుకున్న బాగా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టాను చూడండి. అలా వేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం అండి, అందుకే అలా కట్ చేశాను అనమాట. అలా ఘాట్లు పెట్టుకొనైనా దాంట్లో వేసుకొని సర్వ్ చేసుకునేయచ్చు. కానీ ఇలా చేస్తే మసాలా అంతా కారం అంతా దానికి పడుతుంది, ఎక్కువ పడుతుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు, అందుకని చేసిన. చూడండి ఒక టూ మినిట్స్ మూత పెట్టామంటేనా ప్రిపేర్ అయిపోయింది. సర్వ్ చేసుకోవడం ఒకటే ఫ్రెండ్స్, పెండింగ్ అంతే అయిపోయిందనమాట. కోడిగుడ్డు ఉల్లికారం రెడీ ఫ్రెండ్స్. సూపర్గా వచ్చింది కదా. Thank you friends, subscribe చేసుకోండి ప్లీజ్.